మన డాక్టర్ కందేపి రాణిప్రసాద్ గారి కలం నుంచి జాలువారిన మరో హార్ట్ టచింగ్ కథ. కాదు కాదు, కథ కాదు, వాస్తవమే. ఆ వాస్తవం పేరు హాస్టల్ అగచాట్లు. మరెందుకు ఆలస్యం, వినేద్దాం రండి. ఏమండి, 2 రోజుల్లో దసరా సెలవులు ఇస్తారు కదా, హైదరాబాద్ ఎప్పుడు వెళతారు? పాపను ఎప్పుడు తీసుకువస్తారు అంటూ మాధురి ప్రశ్నల వర్షం కురిపించింది. అరే, వరుసగా అడుగుతూనే ఉంటావా? రేపు వెళదాం అనుకుంటున్నాను. ఎల్లుండికి తీసుకుని వస్తాను. నువ్వు పాపకి ఇష్టమైనవన్నీ చేసిపెట్టు అన్నాడు రవి. అలాగేనండి, చూస్తుండండి, మీరు వచ్చేసరికి ఎన్ని వంటకాలు రెడీ చేస్తాను. అక్కడ హాస్టల్ తిండి తిని పిల్ల ఎలా ఉందో ఏమో. 6వ తరగతికే హైదరాబాదులో చదవాలి అంటరి. ఇంటర్కు వచ్చాక ఎలాగూ హాస్టల్లో వేయక తప్పదు కదా. మీరేమో ఇప్పుడే తీసుకెళ్లి హాస్టల్లో వేసేశారు. ఏంటో నా ప్రాణమంతా దాని దగ్గరే ఉంది నిట్టూరుస్తూ అంది మాధురి. అందరూ 1వ తరగతికే హాస్టల్లో వేస్తున్నారు. బాగా చదవాలని పెద్ద స్కూల్లో వేస్తున్నారు. 6వ తరగతికి కూడా హైదరాబాదులో వేయకపోతే చదువు ఎలా వస్తుంది? నీతో మాట్లాడుతూ కూర్చుంటే నాకు టైం అయిపోతుంది. నేను బయటికి పోతున్నా, తలుపేసుకో అంటూ రవి బయటకు వెళ్ళాడు. అనుకున్నట్లుగానే తెల్లవారి స్కూల్ వాళ్ళకి ఫోన్ చేసి విషయం తెలుసుకున్నాక మర్నాడు హైదరాబాద్ వెళ్ళాడు. అన్వికను తీసుకుని ఇంటికి వచ్చాడు. పిల్లను చూసి మాధురి తెగ సంబరపడింది. ఇంత నల్లగా అయిపోయావు, ఈరోజు నేనే నలుగుపెట్టి శుభ్రంగా స్నానం చేయిస్తాను. తలంతా ముబ్బులా అయిపోయిందేమిటి? తలను అలా గోక్కుంటున్నావేంటి? తల మీద కూడా స్నానం చేయిస్తాను పదా అన్నది మాధురి. అమ్మా, నా తలంతా ఒళ్ళంతా దురద పెడుతూ రోజు గోక్కుంటూనే ఉన్నాను. ఒంటి మీద తలలో పుండ్లు పడుతున్నాయి, మంట పెడుతుంది అన్నది దిగులుగా అన్విక. మాధురి అన్విక తలను పరీక్ష పెట్టి చూసింది. తల నిండా పేలు పారుతున్నాయి, అక్కడక్కడ పుండ్లు పడి ఉన్నాయి. అయ్యో అన్విక, ఇదేమిటే ఇన్ని పేలు పడ్డాయి? నిద్ర ఎలా పడుతోందే? ఏ రోజు నీ తలలో పేలు వచ్చిందే లేదు. నువ్వసలు పేలను చూసావా ఎప్పుడైనా? మాధురి ఒకంత బాధతో అంది. అన్వికకు స్నానం చేయిస్తున్నప్పుడు ఒంటి మీద పుండ్లను గమనించింది. చంకల్లో గజ్జల్లో పుండ్లు వచ్చాయి. ఒంటి మీద అక్కడక్కడ ఎర్రని పొక్కులు వచ్చాయి. అన్వికను అలా చూడగానే మాధురికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. తలంతా బాగా రుద్ది రుద్ది స్నానం చేయించింది. భర్త ఆఫీసు నుంచి రాగానే మాధురి తన కోపాన్నంతా వెళ్ళగక్కింది. పిల్లకు ఒళ్ళంతా చక్కగా రుద్దుకుని స్నానం చేయటమే రాకపోయే, తల దువ్వుకోవడం కూడా సరిగా రాని పిల్ల. అక్కడ మిగతా పిల్లల తలలో పేలు దీనికి వచ్చాయి. పిల్ల ఎంత కష్టపడుతుందో చూశారా?
రవి కూడా అంతే కోపంగా అన్నాడు. అక్కడ నీ కూతురు ఒక్కతే ఉందా? వందల మంది పిల్లలున్నారు. పనులు రావు అని చెప్పడం కాదు, పనులు చేయటం నేర్చుకోవాలి. పెద్ద చదువులు చదవాలంటే ఆ మాత్రం కష్టపడాలి. ఊరికే వచ్చేస్తాయా? రవి మాటలకు మాధురి కోపంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. కోపంగా ఉన్నప్పుడు మాటామాట పెరగడం తప్ప జరిగే ప్రయోజనం ఏమీ లేదు. మధ్యాహ్నం అన్నాలు తిన్న తర్వాత అన్వికను కూర్చోబెట్టుకొని తల దువ్వసాగింది. పేల దువ్వెన తెచ్చి తలను దువ్వింది. పేలన్నీ కింద పడసాగాయి. వాటన్నింటినీ గోళ్లతో చంపేసింది. చాలా వరకు పేలన్నీ పోయాయి. ఇంకా అక్కడక్కడ ఉంటాయి. వాటిని వదిలిస్తే కానీ కుదరదు. లేదంటే మళ్ళీ పిల్లల్ని పెట్టేస్తాయి. అన్విక, రేపు పేల షాంపూని పెడతాను, మొత్తం చచ్చిపోతాయి. సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళదాం, సరేనా అంటూ మాధురి పిల్లతో చెప్తూ భర్తకు కూడా చెప్పింది. ఏమండి, సాయంత్రం అన్వికను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఒళ్ళంతా ఎర్రపొక్కులు పుండ్లు ఉన్నాయి. సరే మాధురి, సాయంత్రం తీసుకెళ్తాలే అన్నాడు రవి. సాయంత్రం డాక్టర్ వద్దకు వెళ్ళారు. మాధురి, రవి అన్వికను డాక్టర్కు చూపించారు. డాక్టర్ చూసిన వెంటనే అమ్మాయి హాస్టల్లో ఉంటోందా అని ప్రశ్నించాడు. అవునండి అని సమాధానం చెప్తూనే భార్యాభర్తలిద్దరూ ఆశ్చర్యపోతారు. అమ్మా, ఇవి హాస్టళ్లలో ఉండే పిల్లలకు ఎక్కువగా వస్తాయి. అపరిశుభ్ర వాతావరణంలో ఒకరి నుంచి ఒకరికి అంటుకునే అంటువ్యాధులు. గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు కూడా ఎక్కువగా హాస్టల్లో ఉండేవారికే వ్యాపిస్తూ ఉంటాయి. ఎవరి బట్టలు వారు దూరంగా పెట్టుకోవాలి, లేదంటే ఒకరి నుంచి ఒకరికి వ్యాధులు సంక్రమిస్తూనే ఉంటాయి అన్నాడు డాక్టర్. మాధురి భర్త వంక కొరకొరా చూసింది. చూసావా, డాక్టర్ కూడా నా మాట చెబుతున్నాడు అన్న భావం ఉంది ఆ చూపులో. అవునండి, ఆ స్కూలుకి చాలా మంచి పేరుంది. అక్కడ చదివితే ఐఐటి గ్యారంటీగా వస్తుందట సార్ అంటూ రవి నసుగుతూ చెప్పాడు. చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు. ఇప్పటి నుంచే అంత ఒత్తిడి ఎందుకు? అయినా ఈ విషయాలు మీ ఇష్టం, కానీ ఈ చర్మవ్యాధికి మందులు రాసిస్తాను, వాడండి. పిల్ల వేసుకునే బట్టలు, దుప్పట్లు వేడి నీళ్ళలో ఉడికించి వాడండి. ఈ ఆయింట్మెంటు ఒళ్ళంతా పూయండి. ఇంట్లో కొన్ని రోజులు అమ్మాయిని మిగతా పిల్లలకు దూరంగా పడుకోబెట్టండి అంటూ ప్రిస్క్రిప్షన్ రాయటంలో మునిగిపోయాడు. సార్, రేపటికి తగ్గిపోతుందా? ఎల్లుండి స్కూల్లో వదిలిపెట్టాలి అంటూ రవి ఆదుర్దాగా అడిగాడు. చూడండి, జబ్బులు రావడం సులభం, తగ్గాలంటే టైం పడుతుంది. అందులో చర్మ సమస్యలు త్వరగా తగ్గవు. వారం 10 రోజులు పట్టవచ్చు. నేను చెప్పిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. మీకు వీలైతే పాపను ఇంట్లో ఉంచి చదివించుకోండి అని ప్రిస్క్రిప్షన్ చేతికిచ్చాడు. డాక్టర్కు నమస్కారం పెట్టేసి బయటకు వచ్చారు ముగ్గురు. ఇంటికి వెళ్ళాక అన్విక హాస్టల్లో జరిగే విషయాలన్నీ అమ్మా నాన్నలకు చెప్పింది. రౌడీ పిల్లలు ఎలా బెదిరిస్తారో చెప్పింది. వాళ్ళ హోంవర్కులు కూడా తన చేత బలవంతంగా రాయిస్తారని చెప్పింది. తను తెచ్చుకున్న చిరుతిళ్ళు కూడా వాళ్లే తినేస్తారని ఎన్నో విషయాలు చెప్పింది. ఇవన్నీ విన్నాక రవి మనసు కరిగిపోయింది. నువ్వు ఇక్కడే ఉండి చదువుకుందువు గాని తల్లి, హాస్టల్కి వద్దులే అన్నాడు రవి. మాధురికి సంతోషం ఎక్కువై కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. అన్వికను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది.
విన్నారు కదండి కథని, ఎలా ఉందో మీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.